హాయ్ అండి.
నమస్తే అండి.
ఇప్పుడు ram gopal varma ఈయన తెలుసు కదండి మీకు.
ఎస్ అండి.
ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారు తప్పుడు సినిమాలన్నీ తీయిస్తూ ఉంటారు ఆయన చేత, పనికిమాలిన సినిమాలు, చెత్త సినిమాలు.
అవునండి. అవునండి. అవునండి.
చెప్పాలంటే ఒక రకంగా చెప్పాలంటే మూవీస్ అన్నీ తీయిస్తూ ఉంటారు రామ్ గోపాల్ వర్మ చేత.
అవును. అవును. అవును.
మరి అందులో కూడా జగన్మోహన్ రెడ్డికి వాటాలు ఉన్నాయని చెప్పి ఆ సినిమాల్లో ఆయన కూడా ఈయన బినామీ డైరెక్టరు, ఈయన డబ్బులు పెడతా ఉంటాడు, ఆయన చెత్త సినిమాలు తీస్తూ ఉంటాడు, వచ్చిన డబ్బులు ఇద్దరు పంచుకుంటారని చెప్పి అంటుంటారు.
ఓకే అండి.
ఆ రామ్ గోపాల్ వర్మకి 1,15,00,000 రూపాయలు 2 చెక్కుల రూపంలో ప్రజల సొమ్ము ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, మన సొమ్ము. ఏంటంటారు?
జగన్మోహన్ రెడ్డి, నువ్వు అంటావు కదా నేను రూపాయి జీతగాడినని, నువ్వు రూపాయి జీతగాడు ఎలా అవుతావు? నీకు సంబంధించిన ram gopal varma ఏం చేశాడు అయ్యా రాష్ట్రానికి సేవ? రాష్ట్రానికి ఏం చేశాడు సేవ? రాష్ట్రానికి ఉపయోగపడే పని ఏమన్నా చేశాడా? అతను చేసిందేంటి? కులాల మధ్య చిచ్చులు పెడుతూ సినిమా, గవర్నమెంట్ వచ్చిన తొలి రోజుల్లో కులాల మధ్య చిచ్చులు పెడుతూ ఒక సినిమా తీశాడు.
కడప రాజ్యంలో కమ్మరెడ్లు అంట,
అంటే కులాల మధ్య చిచ్చులు పెడుతూ సినిమాలు తీసినోడిని, ప్రాంతాల మధ్య చిచ్చులు పెడుతూ సినిమాలు తీసినోడిని, వ్యక్తిత్వాల హసనం చేస్తూ తీసే సినిమాలు తీసే వ్యక్తిని నువ్వు ప్రోత్సహిస్తున్నావు. నువ్వు ముఖ్యమంత్రి ఎలా అవుతావు? ఇంకొక పదం వాడతారు, ఆ మాట నేను వాడలేను. నువ్వు ఆ స్థాయికి దిగజారిపోయావు. ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించేవాడిని ముఖ్యమంత్రి అనరు జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ఇంకొక పదం అంటారు మధ్యవర్తత్వం చేసేదాన్ని, ఆ పదం ఏంటో నీ విజ్ఞతకు వదిలేస్తూ ఉన్నా. ఇలాంటి వ్యక్తి అండి, ఎవరు సొమ్మిస్తున్నావు? నీ డబ్బులు ఇచ్చుకో, నీ సాక్షి నుంచి ఇచ్చుకో, నీ భారతీ సిమెంట్ నుంచి ఇచ్చుకో, లేకపోతే నీ పవర్ ప్లాంట్లు ఉన్నాయి కదా దాని నుంచి ఇచ్చుకో. మా డబ్బులు ఇవ్వడానికి నువ్వెవరవే? వాడు ఏం చేశాడు మాకు? ram gopal varma రాష్ట్రానికి ఉపయోగపడే పని ఏమన్నా చేశాడా? రాష్ట్రానికి ఏమన్నా పనికొచ్చేది చేశాడా? ఏమీ లేదు కదా. అతను ఏం చేశాడు? ప్రతిపక్ష నాయకుడు యొక్క వ్యక్తిత్వాన్ని తగ్గిస్తూ సినిమాలు తీశాడు, కులాల మధ్య చిచ్చులు పెడుతూ సినిమాలు తీశాడు, నిన్ను పొగుడుతూ సినిమాలు తీశాడు.
సెక్స్ మూవీస్ కూడా తీస్తాడు.
బూతు సినిమాలు తీసే వాడికి నువ్వు డబ్బులు ఇస్తున్నావంటే నిన్నేమనాలి? జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఒక ముఖ్యమంత్రివా, ప్రజాప్రతినిధివా? నువ్వు ప్రజాప్రతినిధివైతే ఏం చేస్తుంటావో తెలుసా? కంపెనీలు తీసుకొని వచ్చి యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించుని ఉంటావు, మహిళలకు రక్షణ కల్పించుంటావు. నీ ప్రభుత్వంలో నీ నియోజకవర్గంలో నాగమ్మ అనే ఒక దళిత ఆడబిడ్డ చనిపోతే, అత్యాచారం చేయబడి చనిపోతే ఈ రోజుటి వరకు చర్యలు తీసుకొని చేతగాని ముఖ్యమంత్రి నువ్వు. నువ్వు ఉండే తాడేపల్లి ప్యాలెస్ దగ్గరలో ఒక ఆడబిడ్డ పైన వెంకట్రెడ్డి అనే ఒక నిందితుడు అత్యాచారం చేస్తే కనీసం ఈ రోజుటి వరకు చర్యలు తీసుకోలేదు. వాళ్ళ అక్కని వేధిస్తున్నాడని చెప్పి ప్రశ్నించినందుకు అమర్నాథ్ గౌడ్ అనే ఒక బీసీ యువకుడిని కాల్చి చంపేస్తే ఈ రోజుటి వరకు చర్యలు తీసుకోలేదు. ఇది నీ బుద్ధి. ఈ విధంగా బూతు సినిమాలు తీసేవాడికి డబ్బులు ఇస్తా ఉన్నావు, నువ్వు ముఖ్యమంత్రివా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా ఆలోచించండి, ఇతను ఒక ముఖ్యమంత్రా?
ఓకే అండి, ఇది మన సొమ్ము, ప్రజల సొమ్ము ఇలా బూత్ సినిమాలు తీసేవాడికి ఇవ్వటం చాలా తప్పని చెప్పి మీరు చెప్పిన విధానం ప్రజలకి చాలా బాగుందండి. మా ప్రేక్షకులకు మంచి విషయాన్ని అందించారు. ధన్యవాదాలండి.
Thank you.